తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
కొంచెం ముందుకు
నిల్చోమన్నా, నిల్చుంటే బెటర్ కదా.
రెడ్డి కొంచెం పైకి పెట్టు, ముందుకు జరుగు.
మన ఇబ్బందులు ఎందుకే నిల్చోమని నిల్చుంటారు కదా. మనం అంత కాలు నొయ్యంగా నువ్వు ఎప్పుడు పెట్టంగా ఎందుకు
అన్న చెప్పండి అన్న.
చెప్పండి చెప్పండి.
ఏ మొబైల్ కిరణ్ వెనక రాని ఇంకా అన్న చెప్పండి. ఓకే.
అన్న కొంచెం బెటర్ అన్న అందరికీ.
ఏ నేను చూడ
కిరణ్ కిరణ్ చెప్పండి అన్న,
చెప్పండి.
ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెల్లారు లేస్తే బంగారు తెలంగాణ అంటాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకు బంగారు తెలంగాణ కాదు కావాల్సింది, బతుకుదేరు తెలంగాణ. తెలంగాణ కోసం కొట్లాడిందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే తొమ్మిదేళ్ల టీఆర్ఎస్ పాలనలో ఇప్పటి వరకు కనీసం పది ఇరవై వేల ఉద్యోగాలను కూడా భర్తీ చేయలేకపోవడం చాలా బాధాకరమే. బంగారు తెలంగాణ అంటే బంగారు తెలంగాణ కాదు, అందరు తెలంగాణ, అభివృద్ధి తెలంగాణ, ఆత్మ గౌరవ తెలంగాణ. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా ఇంటికో ఉద్యోగం అన్నాడు, లక్ష ఉద్యోగాలు అన్నారు, దాని తర్వాత యాభై వేల ఉద్యోగాలు అన్నారు. ఎప్పుడు దీని మీద ప్రశ్నించాలన్నా కూడా త్వరలో ఉద్యోగాలు, త్వరలో ఉద్యోగాలు. టి హరీష్ రావు అంటే తన్నీర్ హరీష్ రావు గారు అనుకున్నాం, కానీ త్వరలో హరీష్ రావు అయిపోయాడు. ఎప్పుడు ప్రశ్నించినా కూడా ఈ రాష్ట్రంలో యువకులు త్వరలో నోటిఫికేషన్ అంటారు.